మాకు కూడా ఇవ్వండి. దండం పెట్టుకుని ఒక ప్రదక్షిణ చేస్తే
ఇక్కడ ఉందమ్మా.
అది ఉందా ఖాళీ ప్రదక్షిణ
ఓకే.
చాలా మంచి రోజు అండి.
చంద్రుడు ఎక్కడ కనపడలేదు. One ten years.
మళ్ళీ అంత రాళ్ళు
మనసు మనసు మంచిది ఉండాలి. మనసు.
చాలా పెట్టిందమ్మా.
పోతే నమస్తే పెడతా చూడు, అమ్మకో నమస్తే పెట్టు. జై జై. అమ్మకో నమస్తే పెట్టు, నమస్తే నమస్తే.
లేదు లేదు.
బాగా చదువుకొని మీ డాడీ కన్నా పెద్ద జాబ్ రావాలి నాన్న నీకు.
అన్నకేస్తున్నారు చూడు, అన్న.
హ్యాపీగా లక్షణంగా
చూడండి ఎలా వింటున్నాడు.
అదేనంట, అందుకే ఏది కావాలి?
కాయ అంటే ఏదో ఒకటి ఇవ్వమ్మా.
నీది. Okay, after this wait.
ఇటు చూడు ఆంటీ అంక చూడు.
చూడు అహన్ పైకి లుక్ ఎట్ మీ.
బొట్టు అయినా అది పూలు పోయి అన్ని కలిపేసి.
ఏక్ బార్.
ఒక్క ఏ- ఒకసారి చూస్తే క్లిక్ అనిపిస్తుంది లావణ్య.
చూసా చూసా.
ఓకేనా? ఎవరు తీయట్లేదా?
మీ అమ్మ
హలో.
పైకి పైకి పైకి. కాయలు ఉండాలి తల మీద.
బాబు వేసేస్తున్నాను.
కాయలు తీసేస్తా.
గాడ్ బ్లెస్ you కన్నయ్య.
కాయలు డబ్బులు ఉండాలి పైన, తల పైన. మీరు కూడా కొంచెం కొంచెం
ప్రియాంక, నువ్వు కూడా వేయమ్మా.
మీరు వేసేసేయండి.
ఉండు ఉండు, ఇక్కడ ఉంది. అన్నకేద్దాం.
నాన్న.
అన్నకేస్తాడమ్మా. ఇలా కొంచెం కొంచెం తీసుకొని వేసేసండి. ఏమో మిషన్ వేరు మిషన్.
ఎంతసేపు పడుతుంది?
తిప్పవసరం ఊరికే వేసేయండి.
ఆ, సరే, అది అయ్యాక చెప్పండి.
మీరు కాదు, పిల్లలతో అంటున్నా.
నేను పిల్లలు.
అయింది.
వెళ్ళనుకోండి.
రండి.
One by one, one by one.
ఉండు, చిన్నప్పుడు ఇస్తారు బనానా. నీకు కూడా బనానా కావాలా? అందరికీ బనానానే. అక్కడ ఆంటీని చూడు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నీ బనానా నీ చేతిలోనే ఉందిలే.
వేసేయి హనీ, వేసేయి.
ఇచ్చుడు హనీ ఒకసారి మనీ.
ఇక్కడ చూడమ్మా. ఆ, అది ఈ- మా యామ వాళ్ళ అబ్బాయికి పోసాం ఈరోజు.
వద్దు ఇక్కడే.
ఇప్పుడు ఇంకొక మా ఇక మా మనవరాలు ఒక ఆవిడ వచ్చింది, ఈవిడికి పోతాం ఇప్పుడు.
Sit down, sit down Ahan, sit down.
కాదు, అది కాదు, అది కాదు. మమ్మీ కొన్ని రెండు ఇది అలావుద్దీన్లో అమ్మాయి ఉంటుంది చూడు,
సంతోషంగా ఆరోగ్యంగా ఉండి ఎవరి కన్ను పడపడదా.
నిన్న మమ్మీ అదే చెప్పింది నాకు.
టాప్ వచ్చి ఇలా వస్తుంది.
నాకు మమ్మీ నిన్న అదే చెప్పింది.
నేనైతే ఆలియా భట్.
ముందు చేయి కడుక్కున్నా.
అమ్మా
ఆయనకి
స్మాల్ బైట్స్.
రండి.
పట్టుకో.
రండి.
నీకు కావాలా?
రండి.
తింటారేమో అండి, బనానా అడుగుతున్నా.
ఆ,
ఆంటీ
రండి, కూర్చోండి. ఈ పూలు ఇది తీసేయండి.
వినాయకుడిలో కూర్చున్నాడు.
ఆ,
ఫోన్.
వినాయకుల్లా కూర్చున్నాడు.
ఇద్దరికి ఒకేసారి తీసేయచ్చు.
ఫోటోలు తీసిన ఇద్దరికోసారి తీనా బాగుంటుంది.
కూర్చోండి.
ఇటు ఇటు కూర్చో.
నీ కొడుకు ఇటు కూర్చోబెట్టు, అన్నా చెల్లెల్లాగా.
ఎక్కడో కూర్చోబెట్టండి అలాగా.
బనానా.
ఎలా సర్దుకున్నారండి బాబు.
మరి
కూర్చోమ్మా.
Super super.
ఇది నేను కొనలేదు.
ఉన్నాయండి పాపం. మరి మీరు ఇంక బాస్పట్లు వేసుకోమంటే ఇంకా కూర్చొని కూడా కూర్చోదు.
ఆహా, ఇప్పుడు కొ- మరి పంచలు
ఏ- మీరు వేసేయమ్మా, నువ్వు వేసేయి.
ఆ.
ముందు.
ఈ ఉప్పాడు వెళ్ళినప్పుడు ఇరవై చీరలు పట్టుకొచ్చారు. ఉప్పాడు చీరలు.
అందరూ కంట చూడు.
ఇదిగో ఈ ఉప్పాడదేనా? ఇది
మొన్నటి మీద మొన్నటి మీద ఇప్పుడు
తను కూడా లావండి, తను కూడా పై.
ఇచ్చుకోండి, మీకు ఆరోగ్యం బాగుంటే
చక్కగా కూర్చున్నాడు పెళ్లి కొడుకు.
కొంచెం కొంచెం తీసుకోండి.
అమ్మాయికి ఒక స్పాన్సర్ చేస్తానంటే కూర్చుంది. వీళ్ళు ఎక్కడ
ఇవన్నీ వేయాలా?
ఆ, ఆ, ఆ.
మా ఫ్రూట్స్
ఏది ఏమా రాలేదా? ఏమా రండి.
హాయ్
ఇదేంటి ఎక్కువ ముందు
ఇదిగో ఇక్కడ.
బనానా ఇస్తుందా అండి?
హేమ కోడలు ఏంటి ఇంత అందంగా ఉంది?
ఏసేయండి.
నిషి వాళ్ళు చూడాలి. ఓకే ఓకే
వస్తుంది మీ అమ్మ.
ఇప్పుడే కిందకి వెళ్ళిపోయారంటే.
నానా ఇక్కడే ఉన్నాను.
నా దాంట్లో ఒకటి ఫోటో తీయమ్మా.
ఓకే కన్నయ్య, I will sit here, okay?
మంచిగా కనిపించేది.
ఓకేనా?
ఇక్కడేనమ్మా.
చాలుగా ఒకసారి.
హలో కిడ్స్.
చూసుకుంటున్నాడు బిడ్డ.
వచ్చినాయి చూడు.
పొద్దుట బాగా గుళ్ళోని పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని గోపలేదు.
ఆంటీ
ఆ, పోయింది.
ఈరోజు గుళ్ళో భోజనాలు
ప్రసాదాలు భోజనం గట్ట ఎక్కువ. భోజనం గట్ట ఎక్కువ.
తల కింద
అట్లా చేయాలి.
అదే ఊరికే ఇట్లా ఇట్లా అని పోయింది.
Clap clap
ఆ, అంతే.
ఒకసారి అయితే
ఆ.
కాలు ఫోల్డ్ చేసుకో.
కవర్లో వేసి
ఎలా సాయం
This is not Rani. ఇది కాదు.
కూర్చో కూర్చో, ఇక్కడ ఇక్కడ కూర్చో, ఆ, అక్కడ కూర్చో. ఇష్క సిట్.
ఆ, వస్తున్నా, వస్తున్నా. అలా వెళ్ళిపోతాను అంటున్నారు మన వాళ్ళు. ఒక్క నిమిషం.
మీనా లేకపోతే సందడి లేదండి.
ఆ, అవును.
ఎక్కడండి, విజయవాడలో ఉందా? You want?
ఏ, పిల్లలు ఎందుకు వెళ్ళిపోయారు? ఆడతారు.
వాళ్ళ ఐడియానే అది, వాళ్ళ ఐడియానే.
అదే కానీ
నిన్ను కాదు.
మనం గుడికాడికి వెళ్ళినప్పుడు చూసాం కదా.
ఆ, అంతే, పైకి పెట్టు. ఆ, అంతే. ఆ, అంతే, అట్టగే పట్టు. ఆ, పదండి. ఆ.
అలాంటి తొందరగా వచ్చింది.
షీలా గారు డైరెక్షన్ చేంజ్ చేయండి మీరు. ఆడపడుచు గారు అమ్మాయి వాళ్ళు.
మాట్లాడుతుంది అమ్మాయి ఉంది, అమ్మాయి.
ఫస్ట్ ఇలా ఈ స్టెప్ నుంచి మొదలు పెడదామా?
ఇక్కడ నుంచి
This is not Rani. ఇది కాదు.
అమ్మని చూడు,
దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్దాం.
షీలా గారు కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
ఆడు ఆడు.
లేదా సోఫాలో కూర్చోబెట్టండి. ఏడు
ఏం కాదులే, ఉండదులే కింద.
చూసుకోండి అంటే అడిగి నాన్న ఆడు నువ్వు ఆడు.
ఆ.
ఇష్టం ఆడు.
ఒక రౌండ్ అయిపోయాక స్టెప్ మారుద్దామా?
మారుద్దాం. ఇంకా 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 అయిపోవాలి.
ఇగో వన్ Two one two
అలా ఆడాలంట, ఆడు.
two one two
అలా పట్టాలంట.
ఇది బాగానే ఉంది.
అవును,
ఈ పాప కొట్టేయండి.
కూడా కొడుతుంది.
బాగుందా?
అది బయట కొట్టేస్తున్నారు.
ఎవరి దానిదే బాగుందిలే.
సైడ్ కండి ఇలాగ
ఆ, ఇది బాగుంది.
మ్యూజిక్ ఏమీ లేక
పెట్టాను ఆంటీ, వినపడట్లే.
ఇదే మ్యూజిక్ సరిపోతుంది.
వినపట్టలేదు.
కర్ర కర్రల మ్యూజిక్ ఇక.
సౌండ్ లేదేంటి?
కర్రలకి సౌండ్ వినపడుతుంది.
అవును,
ఇదే సౌండ్ ఎక్కువైపోయింది.
యాక్చువల్లీ రౌండ్ తిరగచ్చు కానీ మీరు తిరగలేదు, అందుకే నేను చెప్పట్లేదు.
అంటే అడ్డుంది కదా.
బాగుంది.
ఆంటీకి ఒకటి స్టెప్ బాగుంది ఇంకదే.
బాగుంది కానీ ఒకటి స్టెప్ బాగోదు.
ఆహా, ఆంటీ ఇలాగని
తిరుగుదామండి, ఇలా తిరుగుదాం.
అలా అన్నట్టు.
పైకి కదలాలి కదలాలి.
అప్పుడు మేము కింద చూస్తున్నాం.
అలా అంటే అంత చింటు వైపు వస్తారు.
మణిగారు కొంచెంసేపు ఏదైనా డాన్స్ చేద్దాం.
ఆ, వేద్దాం.
ఆ?
ఆ.
ఇగో హేమ, ఇగో పెట్టేది
నువ్వు బయటికి నువ్వు బయటికి. ఆ చూసాం ఆంటీ, పెట్టాను ఆంటీకి మెసేజ్.
లావణ్య
అందరం ఒక ఫోటో తీసుకోవాలి.
ఆ. కూర్చోండి అండి చెల్లి గారు, కూర్చోండి.
భలే క్యూట్గా ఉంది.
లైవ్ లో నించుందాం రండి. ఆంటీకి వీడియోకి కొత్త ఎఫెక్షన్. Hello, hi aunty,
కాదు, ఆ వైట్ అండ్ బ్లాక్
హాయ్.
మేము మా మనీ ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాం.
కాంబినేషన్ ఇలాంటి
హాయ్ ఫ్రెండ్స్,
ఆ.
బాబా
ఈరోజు ఆవిడ బొమ్మలు కలువు పెట్టారు.
మీ అబ్బాయికి భోగిపళ్ళు.
మా అబ్బాయికి ఇంకా ఒక చిన్న బుడ్డి పాపకి
భోగిపళ్ళు పోసారు.
ఆ,
ఇద్దరికి
అది అలవాటు
భోగిపళ్ళు.
భోగి పళ్ళు వేశారు.
ఉంది అదిగో.
ఆ.
చాలా బాగా డెకరేట్ చేశారు.
మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం.
చాలా చాలా బాగా చేశారు.
ఎంజాయ్ చేసామండి.
కోలాటం ఆడించారు మాకు.
ఆ,
ఆడించారు.
So we are so happy.
ఆ.
Thanks aunty.
ప్రతి సంవత్సరం ఇలాగే మమ్మల్ని పిలవాలి.
ఇలాగే ఇయర్ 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 మీరు మమ్మల్ని పిలవాలి, నేను ఎక్కడున్నా రావాలి.
ఆ. మీ అబ్బాయి భోగిపళ్ళు పోయాలి.
ఈ డైలాగ్ నాది.
మీ పక్కనే లేదు.
దూరంగా వెళ్ళానని మానేకండి, పిలిస్తే వస్తా.
అయ్యో,
అవండి.
నన్ను కూడా, నేను కూడా దూరం వెళ్ళాను.
హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి వెనకాల నా కొడుకు
మీరు ఎక్కడ పక్కనే
మీ ఇంటి
కూర్చున్నాడు.
కదా.
అలా కాదు, మీ ఇంటి వైపుకైతే నీతో పాటు నేనన్నా వద్దు,
నాకు ఇదో బాధ వచ్చింది.
దూరం దూరంగా ఒక్కొక్కరిది.
ఎప్పుడో కొంచెం తెలుసు దగ్గర ఆయన ఇంటిగా తిప్పాడు, నన్ను తీసుకుపోతాను.
అవును.
కానీ ఇప్పుడు అందరం దగ్గర దగ్గర ఉన్నాం,
ఆ దగ్గరే ఆంటీ.
ఇంకా?
దగ్గర దగ్గర ఉన్నాం.
ఉమ్.
నేను ఇక్కడ ఉన్నానన్నానని.
జనవరి ఆరు.
అక్షింత వేసుకోరా, చిన్నదాను కదా, అక్షింతలు వేయించుకో అందరి చేత.
ఆ, అమ్మ అందరు కాళ్ళు దండం పెట్టమ్మా. అక్కడ రండి,
ఎంజాయ్ చేసేస్తున్నారు.
కూర్చోండి.
హలో, అక్షింతలు వేస్తారు.
మా కోడలు
ఏంటి అప్పకి అప్పకి నో దా నో అక్షింతలు వేస్తారంట.
ఇది మాదేమో శాస్త్రం.
దా, నువ్వు వెంబడి తీసుకెళ్ళు.
చేశాను పాప నీకు దాన్ని ఇబ్బంది పెడతా.
వాళ్ళ అమ్మకి వెయ్యండి.
మా పిల్లకి ఇష్టం అక్షింతలు
మళ్ళీ అవునా?
ఉమ్.
నీకు తమ్ముడు పుట్టాలి, నీకు తమ్ముడు పుట్టాలి.
మా మేడం బదులు చూడండి. ఆ? కాదండి, నా కూతురు బదులు మా ఆడపడుచు కూతురు.
అదే అదే మీ అమ్మాయిలాగే ఉందిలేండి మీకు.
ఆ, పోలికలు కూడా ఉంటాయి ఇద్దరిది.
కా- అదే లేదా బ- మన మీ తోటకల కాడ అమ్మాయి అమ్మగారింటికి వెళ్ళిందా?
ఈ వైఫై రాదు, మొబైల్ ఫోన్ హేమగారు, హేమగారు
ఆ, అత్తగారు
అత్తగారింటికి
ఉందా చూడు.
ఆ, మా మనవరాళ్ళు వచ్చేవాళ్ళు, లేకపోతే మా మనవరాళ్ళు వచ్చేవాళ్ళు సంవత్సరం సంవత్సరం.
వెళ్ళిందా? ఆ.
ఉండు, అది ఆంటీ బ్యాగ్, ఆంటీ బ్యాగ్ అది.
పొద్దున ఫోటో పెట్టారా దివ్యాకి? మన దేవుడికి
ఈ ఆంటీ గంట లాగేస్తుంది.
ఆ, చూసావా ఎంత జాగ్రత్త.
ఆ, అమ్మ బ్యాగ్
ఉండు ఉండు.
అయ్య బాబు, బ్యాగ్ కొట్టుకుపోతుంది.
అంటావా?
అమ్మో, బ్యాగ్ అని లాగే
అమ్మ అక్షంతలు వేసుకో.
మరి దీంట్లో సుమంగళి భవ అమ్మ.
తీసేసుకుందా? మరి వాళ్ళ బ్యాగే కదా.
ఆ, పెద్ద పని.
అదే పాప బ్యాగ్ అది.
అది ఏంటండి స్టెప్పులు కనిపిస్తుంది ఏంటి చెక్క?
అవే చెక్కలు చెక్కలు అక్కకి ఇచ్చావా?
చక్కగా బొమ్మలన్నీ మళ్ళీ ప్యాక్ చేసి పెట్టుకోవాలి.
అందరికి ఇచ్చేసావా?
అది అవసరం మీకు ఇచ్చాను కదండి.
ఆ.
ఆ, ఇచ్చాను.
వాట్సాప్ లో మెసేజ్ చేస్తే ఇంటికే నాకు రావట్లేదు.
ఒకళ్ళ వల్ల కాదు, ముగ్గురు ఉండాలి ఎందుకంటే.
మెసేజ్ చేస్తే మెసేజ్ వైఫై ఉంది
లేదు కదా మీ అమ్మాయి మరి ఎప్పుడు వచ్చింది?
ఏంటి?
మీ అమ్మాయి సంక్రాంతి
చపాతీ లాగుంది.
ఇప్పుడే వచ్చారు.
ఇప్పుడు నేను మెసేజ్ చేస్తున్నాను.
అమ్మాయి
పెద్దోడు పెద్ద కోడలు
ఎందుకు డాగులేయండి మణిగారు?
లోపల పెట్టా.
అంటే గోడలేమైనా గోడ లేకుండా లేదండి.
పోయిందండి,
ఇప్పుడు లేదేమో, మొక్కలు ఉన్నాయి కదా.
పోయింది.
యశికను అవి తీయకూడదు అలాగా.
భోగిపళ్ళ
బాగుపడిపోయింది. మా మనవరాలండి, మా బా ఆడపడుచు మనవరాలు.
ఓహో,
ఈ అమ్మాయి మా మేనగాడు.
డబ్బు వేస్తారు నీకు ఇప్పుడు, వేస్తుంది ఆంటీ, వేస్తుంది.
అయి నాని,
అదేమిటి అది?
ఏంటంటే
మసాజ్ చేయరా?
కాళ్ళు మసాజ్.
ఏది నా వైపు చూడు ఒకసారి.
ఇక్కడ చూడు, మీ అమ్మ ఇదిగో పిలువు.
యశిక ఇదిగో, యశిక
అలాగా
మా అమ్మాయి ఏమో నా కోసం మసాజ్ చైర్ కొని రెడీ పెట్టింది.
తాతయ్య తాత వచ్చారంట.
ఓ, తాతయ్యకి ఇష్టమా?
బాడీ పెయిన్స్ ఉంటాయి కదా.
వాళ్ళ తాతయ్య మరి తిప్పుతారు కదా బయటికి.
నాకు అక్కడ చలిపోయి ఉంటారా, బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి అక్కడికి వెళ్తే.
ఇది పెట్టినా నీకు?
చలికి వచ్చేస్తాయి.
ఆ, చలి ఎక్కువ కదా.
బాగా మంచిగా కదా.
అబ్బో,
ఇది ఇచ్చే.
ఎంత టైం పట్టిందండి ఇవన్నీ అరేంజ్ చేయడానికి?
ఇది ఇచ్చే.
మా బుడ్డోడు పెట్టాను చూసారా?
ఆ, చాలా టైం పడుతుందండి.
కదా?
మా పాప ఉంటే పెట్టేసేది, నేను మెట్.
అవును.